జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమూపేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं मुदीरयेत् సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు మహర్షులారా అదిగో భీష్మ పితామహుడు శరీరాన్ని విడవడానికి సిద్ధమవుతూ శ్రీకృష్ణ భగవాను ప్రార్థన చేస్తూ ఉన్నాడు హో కృష్ణ యుద్ధరంగంలో ఆనాడు కురుక్షేత్ర యుద్ధరంగంలో యుధి తురగ రజో విధూమ్రవిశ్వకు అక్కడ ఉండేటటువంటి గుర్రపు డెక్కల చేత పైకి ఎగిసినటువంటి దుమ్ము ధూళి అంతా కూడా నీ మీద పడి నీ ముంగురులు నీ వెంట్రుకలంతా కూడా దుమ్ము కొట్టుకొని పోయి ధూళి ధూసరితములు అయినటువంటి ఆ ధూళి చేత విశ్వకు కచ లులిత నీ శిరోజములు నీ వెంట్రుకలు నీ ముంగురులు అటు ఇటూ కదలాడుతూ ఉంటే ధూసర పరిణ్యస్తాల కోపేతమై అట్లాంటి మూడు లోకములని పరిచేటటువంటి దుమ్ము కొట్టుకుపోయి ఉన్నటువంటి అటు ఇటు కదలాడుతూ ఉండేటటువంటి ముంగురులతో ఉన్నటువంటి నీ దివ్యముఖ అవిందము మదిలో మదిలోచితున్న నశ్రాంతము నేను సంతతము ఆనందముగా ఆ దివ్యమంగళ విగ్రహాన్ని దర్శిస్తూ ఉండేటట్టుగా అనుగ్రహించవా తన్రీ కృష్ణ ఆ ముంగురులతో ఉన్నటువంటి ఆ దివ్యముఖ ముఖారవిందము నా మనస్సులో బుద్ధిలో స్థిరంగా నిలిచేటట్టుగా అనుగ్రహించవా తండ్రి కృష్ణ యుద్ధరంగంలో ఆనాడు మండుటెండలో కురుక్షేత్ర రంగంలో శ్రమవారి అలంకృత ఏ కష్టమో తెలియనటువంటి వాడివి నువ్వు ఎంత కష్టపడుతూ ఉన్నావో కదా కృష్ణ ఆ మండుటెండలో నువ్వు కష్టపడుతూ ఉంటే నీ ముఖారవిందము నిండా నీ ముఖమండలము నిండా చెమట చుక్కలు స్వేద బిందువులు రయజాత శ్రమతోయ బిందుయుతమై రాజిల్లు నెమ్మోముతో ఆ చెమట స్వేద బిందువులన్నీ కూడా అటు ఇటు నాట్యమాడుతూ అవి నీ ముంగురులను తడుపుతూ ముంగురులు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆ దృశ్యము ఆ దివ్య ముఖార విందము మూడు లోకాలని మోహింపచేస్తూ ఉండేటటువంటి ఆ దివ్య ముఖమండలముని కృష్ణ నా మదిలో చింతి నశ్రాంతము నేను ఎప్పుడూ ఆనందంగా అలాంటి అందమైనటువంటి ముఖార విందముని దర్శిస్తూ ఉండేటట్టుగా ఆ మూడు లోకములని సమ్మోహనపరిచేటటువంటి ఆ ముఖారవిందము నా మనస్సులో నా బుద్ధిలో స్థిరంగా ఉండేటట్టుగా అనుగ్రహించవా తండ్రి కృష్ణా యుద్ధరంగంలో రోజు నేను వేసినటువంటి మమ నిశిత శరై విభిద్యమాన త్వచి విలసత్ నా తీక్ష్ణమైనటువంటి బాణములు నేను వేసినటువంటి బాణములు నా వాడి అయినటువంటి బాణములు వచ్చి కుచ్చుకొని నీకు గాయం చేస్తూ ఉంటే నీ దివ్య మంగళ విగ్రహం అంతా కూడా నా బాణములు కుచ్చుకొని గాయపరిస్తే అలా గాయ గాయములతో నేను వేసిన బాణములతో ప్రకాశిస్తూ ఉండేటటువంటి ఈ మూడు లోకములని సమ్మోహనపరిచేటటువంటి ఆ మంగళ విగ్రహము జయమున్ వేడ్కనని నా శస్త్రాహతం చాలను పూరించు మహానుభావు నా మదిలో చింతింతు శ్రాంతమున్ ఆ రకంగా నా బాణముల చేత కూర్చబడినటువంటి నా చేత గాయపరచబడినటువంటి మూడు లోకములని సమ్మోహన పరిచేటటువంటి నీ దివ్యమంగళ విగ్రహముని ఆనందముగా నేను దర్శిస్తూ ఉండేటట్టుగా కృష్ణా అనుగ్రహించు తండ్రి ఆ దివ్యమంగళ విగ్రహమే నా మనస్సులో బుద్ధిలో స్థిరంగా నిలిచేటట్టుగా అనుగ్రహించవా తండ్రి అంటూ భీష్మ పితామహుడు శ్రీకృష్ణ భగవానుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ